గోపాలపురం నియోజకవర్గం గోపాలపురం మండలంలో భారతీయ జనతా పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఓటర్లు అధికార పార్టీ ప్రలోభాలకు ప్రజలు దూరంగా ఉండాలని, ప్రజల పక్షాన నిలబడి పనిచేసే కూటమి అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. దగ్గుబాటి పురంధేశ్వరితో పాటు మాజీ జిల్లా పరిషత్ chairman Mullapudi Bapiraju, Telugu Desam party assembly అభ్యర్థి, జనసేన బీజేపీ బలపరిచిన అభ్యర్థి Baddipati Venkataraju, Janasena party incharge Doddigarla Suvarnaraju, Telugu Desam, Janasena, B J P party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఐదు సంవత్సరాలు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఏమీ లేదని, స్థానిక ఎమ్మెల్యే తలారి వెంకట్రావు అక్రమ సంపాదనపై దృష్టి తప్ప అభివృద్ధిపై దృష్టి పెట్టలేదని, దళితుల యువకులకు మృతికి కారణమైన హోంమంత్రి వనితను ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఫ్లెక్సీల విషయంలో దళిత యువకుడు బలవన్ మరణానికి హోంమంత్రి కారణమయ్యారని ఆరోపించారు. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే అభివృద్ధి సాధ్యమవుతుందని, గోపాలపురం నియోజకవర్గ పరిధిలో ఎన్నో ఏళ్లుగా ఉన్న శ్మశాన భూముల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఉన్న ఎన్డీఏ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు అందరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, వైకాపా నాయకుల ప్రలోభాలకు, బెదిరింపులకు ప్రజలు లొంగవద్దు అని సూచించారు. మే పదమూడవ తేదీన స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
జయ హో జయ హో జయ బీజేపీ, జయ హో జయ హో జయ నరేంద్ర మోడీ, జయ హో జయ హో జయ బీజేపీ, జయ హో జయ హో జయ నరేంద్ర మోడీ. ఓ భారత మాత ముద్దు బిడ్డరా నరేంద్ర మోడీ, మన భారతదేశం గర్వించేదే బీజేపీ. ఓ భారత మాత ముద్దు బిడ్డరా.